హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన వాగ్దానము యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనము. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చెను. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా నీ ప్రతి ప్రార్థనకి సమాధానం వచ్చునుగాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మన జీవితంలో జరిగిస్తాడండి. ఎందుకంటే అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు, ప్రతి వాగ్దానానికి వారసులుగా మనల్ని చేస్తున్నాడు. కాబట్టి వాగ్దానం ద్వారా మనము అడగాలి. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. నీ మాట వినగానే నువ్వు ప్రార్థించగా, నువ్వేదైతే ఈరోజు ప్రార్థిస్తున్నావో, ఈరోజు నువ్వు వీడియో చూస్తూ నువ్వు ఇప్పటివరకు ఏదైతే ప్రార్థన చేసినావో, ఈరోజు నీకు ఏదైతే అవసరం ఉందో ప్రతి అవసరం దేవుడు నీకు తీర్చబోతున్నాడు. అటు రీతిగానే నీ ప్రార్థన ద్వారా నీ ప్రతి ప్రార్థనకి నువ్వు ఏడ్చుచు ప్రార్థన చేస్తున్నావా, వేదనతో బాధలో ఉండి ప్రార్థన చేస్తున్నావా, లేకపోతే నీకు సమాధానం ఎక్కడి నుండి వస్తుందని ఎదురు చూస్తున్నావా, నీకు లేకపోతే ఏదైనా జాబ్స్ కోసం ఎదురు చూస్తూ దేవుడు నాకు సమాధానం కావాలి, నాకు ఈ జాబ్లో గొప్ప కార్యం చేయని అడుగుతున్నావా? నువ్వు ఈరోజు గొప్ప కార్యాన్ని నువ్వు వినబోతున్నావు, చూడబోతున్నావు. హల్లెలూయా. ఎందుకంటే ఇచ్చిన వాగ్దానం అంటే ఆయన నీ మాట వినగా నీకు ఉత్తరం ఇచ్చును. అనేకమైన వాగ్దానం ఇచ్చి దానికి వారసులుగా మనల్ని చేస్తున్నాడు కదా. నువ్వు ఎప్పుడైతే ఈరోజు ప్రార్థిస్తున్నావో, నజరేయుడైన యేసుక్రీస్తుకి ఎలాగైతే దేవుడు సమాధానాన్ని అందజేస్తున్నాడో, ఈరోజు నీకు కూడా నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా నీ ప్రతి ప్రార్థనకి సమాధానం అందజేయబోతున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే విజయాన్ని కలిగి ఉన్నవాడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఆ దేవుడు నువ్వు ఎప్పుడైతే విశ్వసించున్నావో, యేసుక్రీస్తు నీ కొరకు మరణించి లేచి తిరిగి లేచి నువ్వు విశ్వసించున్నావో, ఆ రోజు నీకు ఏమైందంటే సమస్తాన్ని దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు. సమస్తాట్ల మీద, సమస్తం మీద నీకు అధికారము ఇచ్చిన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం బట్టి అడుగుదాము, అడిగిన సమస్తాన్ని మనము పొందుకున్నాము. అది నీకు ఎటువంటి సమస్య అయినా సరే, మోషే గారు ప్రార్థించగా ఎర్ర సముద్రం రెండు పాయలైంది, ఆహారం వచ్చింది, నీరు వచ్చింది. అట్టి రీతిగానే నీవు ప్రార్థించగా నీ ప్రతి సమస్యకి, ప్రతి అనారోగ్యానికి సమాధానం వచ్చును గాక, ప్రతి అనారోగ్యానికి ఆరోగ్యం కలుగును గాక. ఎందుకంటే విశ్వాసం ద్వారా వాగ్దానాన్ని పట్టిన అడిగిన ప్రతి దానికి దేవుడు సమాధానం ఇస్తాడండి. ఈరోజు ఈ వాగ్దానం బట్టి నీకు కావాల్సింది అడుగుదాము. ప్రతిదీ ఈరోజు మనం పొందుకుందాం, ప్రార్థించుకుందాము. స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఈ వాగ్దానాన్ని పట్టుకుందండి ఎవరైతే తండ్రి ఈరోజు ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు తండ్రి, ఈ వాగ్దానం పట్టుకుందండి ఎవరైతే ఏదైతే అడుగుచున్నారో తండ్రి, అడిగిన సమస్తానికి తండ్రి సమాధానం వచ్చును గాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి ప్రతి ప్రార్థనకి తండ్రి ప్రతి ఒక్కరికి ఈరోజు సమాధానం కలుగునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి బలహీనతలు తొలగిపోనుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఆరోగ్యాన్ని ప్రవచిస్తున్నాం తండ్రి.
అట్టి రీతిగా తండ్రి, ఏ విషయం గురించి అయితే ఆలోచిస్తూ తండ్రి ఈ వాగ్దానం చూసి తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు తండ్రి. అది ఏ విషయంలో ఇబ్బందిగా ఉండి తండ్రి ఈ విషయంలో ఈ వాగ్దానంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు తండ్రి, ఇబ్బందికరమైన పరిస్థితులు విడుదల కలుగునుగాక అని ప్రవచిస్తున్నాం దేవా. ప్రతి ప్రయాణాల్లో మీరే తోడై నడిపించండి తండ్రి. తల దగ్గర నుండి తండ్రి అరికాల వరకు ముట్టి స్వస్థపరచండి తండ్రి. ప్రతి బలహీనత తొలగిపోనుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి అనారోగ్యం తండ్రి ఆరోగ్యంగా మారునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి ఆర్థిక ఇబ్బందులు తండ్రి ఆర్థిక సమృద్ధిగా మారునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఎవరెవరు తండ్రి దేని గురించి అయితే ప్రార్థన చేస్తున్నారు తండ్రి, ప్రతిదానికి సమాధానం అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.